హాయ్ అండి అందరికీ, నేను మీ Sirisha. Welcome to SirivenkatYohith4 YouTube channel. ఈరోజు మన ఛానల్లో ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఆలూతో నేను ఒక స్నాక్ ఐటెం చేశానండి. అది ఎలా ఉందో మనం చూసేద్దామా? <laughs> ఆలూతో ఒక మంచి simple and easy snack item ready చేశాను. అది ఎలా ఉందో ఇప్పుడు మనం ప్రాసెస్ చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చూసాక మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. <laughs> బాయ్ ఫ్రెండ్స్, బాయ్. ముందు ఆలూతో స్నాక్ ఐటెం ఎలా వచ్చిందో ఒకసారి చూసేద్దాం రండి, ఓకేనా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఆలూని అలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి చక్కగా వాటర్లో బాయిల్ చేసేసుకున్నానండి. అలా ఎక్కువసేపు అది బాయిల్ అయితే పైన ఉన్న పొట్టు, ఆ పీల్ కూడా త్వరగా ఇట్లా అంటే జస్ట్ ఈజీగా భలే వచ్చేసింది కదండి, చక్కగా అలా వచ్చేసింది కదా. ఆ తర్వాత అన్ని ముక్కల్ని అలా పీల్ తీసేసుకుని చక్కగా ఒక బౌల్లో పెట్టేసుకున్నానండి. అన్నీ అలా తీసేసుకుని ఒక బౌల్లో పెట్టి మంచిగా మనం చేత్తోనే చక్కగా ఆ ఉడికించిన ముక్కలన్నీ బౌల్లో తీసుకుని చేత్తోనే మంచిగా స్మాష్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆల్రెడీ ఫుల్గా ఉడికిపోయింది కాబట్టి. మా బాబు ఎప్పటి నుంచో అమ్మ సమోసా చేయమ్మా, సమోసా చేయమ్మా ఆలుతో అని చెప్తున్నాడండి. అంటే నేను చెప్పాను, నాకు రాదు నాన్న, నాకు సమోసా చేయటం తెలీదు అంటే యూట్యూబ్ చూపించి ఆన్ చేసి అలాగే ఈజీయే కదమ్మా, నువ్వు ఒకసారి చూస్తే చేస్తావు కదా, ఒకసారి చూసి చెయ్యమ్మా అని అడుగుతున్నాడు. సో మన దగ్గర సమోసా చేయడానికి కొన్ని ఐటమ్స్ కావాలి కదా, అన్నీ లేవు కాబట్టి తను స్కూల్ నుంచి వచ్చే వరకు మా పిల్లలు ఏదో ఒక స్నాక్ ఆలూతో చేద్దాం, ఆయన ఆలూతో స్నాక్ ఏదైనా చేయమన్నాడు ఫస్ట్, తర్వాత సమోసా చేయడి అడిగాడు. సరే ఆలూను ఉడకపెట్టి నాకు వచ్చినట్లు ఏమైనా ట్రై చేద్దామని చెప్పి అన్ని రకాల పిండిలు ఉంటే మా ఇంట్లో కొద్ది కొద్ది కొద్దిగా వేసుకుని పసుపు, అల్లం పేస్టు, ఇంకా నాకు తెలిసినవన్నీ ఏదో డిఫరెంట్గా చేద్దామని చెప్పి కొద్దిగా కారం, పసుపు, వాము, అది వాము అండి, వాము కొద్దిగా అల్లం పేస్ట్ అన్నీ వేసేసి మిక్స్ చేసేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ చిన్న చిన్నగా చాప్ చేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని అదిగోండి ఆనియన్స్, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర చిన్న చిన్నగా కట్ చేసుకుని అన్నీ వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. అన్నీ కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత పైనుంచి లెమన్ పిండుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. అసలు ఎలా ఉంటుందో తెలీదు, ఫస్ట్ టైం నేను ట్రై చేశాను. నాకు వచ్చినట్లు అన్నీ వేసి చూద్దాం అసలు ఎలా ఉంటుందో అని. కొంచెం సేపు మూత పెట్టి రెస్ట్ ఇచ్చేసానండి. రెస్ట్ ఇచ్చిన తర్వాత దాన్ని అలా చేస్తుంటే నాకు రావట్లేదు. సో కొద్దిగా ఆయిల్ అప్లై చేశాను, చేతికి అంటుకుపోతుందని. అప్పుడు ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న వడల్లాగా ఒత్తుకున్నాను. ఒత్తుకుంటే అప్పుడు మంచిగానే చేతి నుంచి విడిపోయింది, ఆయిల్ పెట్టాను కదా. సో అలా ఒత్తిన తర్వాత బాగా మంచిగా కాగిన ఆయిల్లో నేను అలా చిన్న చిన్న వడల్ని ఒత్తుకున్నవి ఆయిల్లో వేసానండి. వేసి అలా డీప్ ఫ్రై చేసుకున్నాను. చూడండి ఇప్పుడు చూపిస్తాను. అది అలా చిన్న చిన్న వడల్లాగా చేసుకున్నాను మీ పిండి అంతా.
చూసారు కదా, అలా చిన్న చిన్నగా చేసుకుని బాగా కాగిన ఆయిల్లో వడల్ని జస్ట్ అలా వేసాను. వేసి ఎర్రగా వేగించుకున్నాను ఫ్రెండ్స్. <laughs> చూడండి అలా మంచిగా వేగుతున్నాయి. ఏదో అలా ట్రై చేద్దామని చేశాను, కానీ పర్లేదండి, బాగానే వచ్చాయి, తినొచ్చు, not bad, పర్వాలేదు, సూపర్ టేస్ట్ <laughs> టేస్ట్ కూడా బాగానే ఉంది. అది వేడి వేడిగా ఉంది కదండి, <laughs> అలా చిదిపినప్పుడు కొంచెం కాలుతుంది. సో అలా చూడండి బాగానే వచ్చినాయి అనిపిస్తుంది. మీకు కూడా నచ్చినాయి ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ ట్రై చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye friends.